Welcome to one click information YouTube channel. ఈరోజు వచ్చేసి మనం బాబు యాదవ్ డైరీ ఫామ్లో ఉన్నాం. వీళ్ళ దగ్గర అయితే 8 సుడి గేదెలు అయితే ఉన్నాయి. ఈ గేదెల గురించి డీటెయిల్స్గా తెలుసుకుందాం మనం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరన్నా?
బాబు యాదవ్ అన్న నా పేరు.
బాబు యాదవ్. మీ డైరీ ఫామ్ పేరేనా?
Babu Yadav dairy farm,
Okay, మీ అడ్రస్ చెప్పండి అన్న ఒకసారి.
ఉప్పల్ దగ్గర ప్రతాప్ సింగరం అన్న. ఇక్కడ ఘట్కేసర్ కింద వస్తుంది.
ఓకే సరే. అవుటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ ఎంతనా?
3 కిలోమీటర్లు ఉంటుంది అన్న. 10వ నంబర్ దిగాలి
10వ నెంబర్ దిగాలి. ఓకే, మీ దగ్గర ఎన్ని గేదెలు ఉన్నాయన్నా?
అన్న. 10 వచ్చినాయి, 2 అమ్మినాయి, ఇంకెనిమిది ఉన్నాయి.
8 అన్న.
సుడి గేదెలన్నీ.
అన్ని సుడి గేదెలే అమ్ముతారు మీరు. ఓకే, ఈ గేదె గురించి చెప్పండి అన్న ఒకసారి.
ఈ గేదె ఇప్పుడు 7 నెలలు దాటిందన్న.
7 నెలలు సుడి దాటింది.
7 నెలలు సుడి దాటింది.
ఓకే, ఇది ఏం బ్రీడ్ అంటారా?
jaffrabadi అన్న, దులియది.
jaffrabadi ధూళి అంటారు దీన్ని. ఓకే, 7 నెలల సుడి దాటింది.
7 నెలలు దాటిందన్న.
ఓకే, ఇది ఎన్నో ఈత ఉండొచ్చు అన్న?
మూడో అయితే ఉంటుంది అన్న.
మూడో ఈత ఉంటుందన్న. ఓకే, దీని మిల్క్ కెపాసిటీ ఉంటుందన్న?
వాళ్ళు 20 లీటర్ చెప్పారు కానీ 12-13 లీటరే పెట్టుకున్నారు అన్న.
వాళ్ళు 20 లీటర్ అయితే చెప్పారు కానీ మీకు గ్యారంటీ ఎంత ఇస్తారు?
6-6 లీటరే పెట్టుకున్నారు.
రోజుకి 12 లీటర్, పూటకి 6 లీటర్లు.
12 లీటర్ పూటకు 6 లీటర్.
ఓకే,
హెవీ సైజ్ బర్రె అన్న.
హెవీ సైజ్ బర్రె. ఈ గేదె గురించి చెప్పండి అన్న.
ఇది 6 నెలలు ఉందన్న. ఇది ఒక పూట 5 లీటర్ పాలు ఉన్నాయి తింటాను.
ఇది కూడా 6 నెలలు. ఇప్పుడు ప్రస్తుతం పాలు కూడా ఇస్తుంది.
పాలు వేస్తుంది ఒక పూట 5 లీటర్.
ఓకే, దూడలు ఉన్నాయా అన్న?
దూడల్లో అన్న, ఇవాళ దూడలు ఇయ్యరు రైతులు అక్కడ. ఇది తాజా మాల్ అన్న. మన సాంబార్ తిన్నే కావు, బీరుబూస తిన్నే కావు, బిస్కెట్ తిన్నే కావు.
ఓకే,
తాజా మాల్ ఇది. ఇక్కడ దళాలి ఇలాలి ఏముండదు. డైరెక్ట్ వచ్చి చూసుకోవచ్చు, కొనుక్కోవచ్చు.
ఓకే, అయితే 5 లీటర్లు ఇస్తుంది. అంటే దీనికి ఈనినప్పుడు ఎన్ని లీటర్లు ఇవ్వచ్చు
ఇన్నప్పుడు వాళ్ళు 26 లీటర్ చెప్పింది కానీ మనం 15 లీటర్ పెట్టుకోదన్న.
రోజు మీద?
రోజు మీద 15, 7.5.
7.5 7.5.
వాళ్ళు మనకి 26 లీటర్ చెప్పారు.
ప్రస్తుతానికి అయితే 5 లీటర్ పాలు కూడా ఇస్తుంది.
ఇప్పుడు 5 లీటర్ పాలు ఇస్తుంది.
ఓకే, వీడియోలో మొత్తం తిప్పి కూడా చూపిస్తాను నేను లాస్ట్కి.
చూపాడు.
అన్న ఈ గేదె చెప్పండి అన్న.
ఈ గీత తనవి ఒక పూటకు 4 లీటర్లు ఉన్నాయి అన్న. ఇప్పుడైతే ఒకటే ఇస్తుంది.
ప్రస్తుతానికి ఇస్తుంది ఇప్పుడు
6 నెలల 15 రోజుల సుడు ఉన్నది.
6 నెలల.
15 రోజులు ఆడబి చెక్ చేయించాం, ఈడబి చెక్ చేయించాం. మళ్ళీ
ఓకే, ఇప్పుడు మీరు గ్యారంటీ పరంగా ఏం చెప్తారన్న? ఇప్పుడు సుడి చెక్ చేయించుకోవచ్చా మనం?
చెక్ చేయించుకోండి, డాక్టర్ని పిలిపిస్తా, చెక్ చేయించుకోండి.
ఓకే, లేదు వాళ్ళ డాక్టర్ తెప్పించిన,
ఎవరినన్నా తెలుసుకుంటాను, ఎవరినన్నా తొలుకొచ్చి చెక్ చేయించుకోండి.
ఎందుకంటే చాలామంది మన డాక్టర్ అంటే ఒక నెల సుడి ఎక్కువ చెప్తారని.
లే గవర్నమెంట్ డాక్టర్ని పిలిపిస్తా, చెక్ చేయించుకోండి. లేకపోతే అలా డాక్టర్ వచ్చి అలా డాక్టర్ని చెక్ చేయమని.
ఓకే, రేట్ పరంగా ఏం చెప్తారన్న?
అవునా?
రేట్స్ ఏం చెప్తారు?
ఇది 1.20 చెప్తున్నానా మధ్యలో బర్రె.
ఇది 1.20 చెప్తారు.
1.20 చెప్తున్నా.
ఓకే, 1.15,
ఇది 1.15 చెప్తున్నా. అది 1.20 చెప్తున్నాను.
1.20. అంటే ఈ రేట్స్ చెప్పడం ఏమైనా తగ్గిస్తారు కదా?
తగ్గిస్తామన్నా, ఏముండదు ఏముండదు.
ఫిక్స్ రేట్ అయితే ఏం లేదు.
ఓకే అన్న.
బర్రెలు ఏంటంటే తాజా బర్రెలు వస్తాయి. ఈ అవి తిన్నాయి ఇవి తిన్నాయి కదా, తాజా దానా తిన్న బర్రెలు ఇవి డైరెక్ట్ వస్తాయి మాల్, ఫ్రెష్ మాల్ ఇది.
ఎప్పుడు దిగిందన్న లోడ్?
ఇవాళ పొద్దున్నే దిగింది అన్న.
ఎక్కడి నుంచి చేస్తారన్న మీరు?
గుజరాత్ నుంచి అన్న.
గుజరాత్ నుంచి. ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి తెచ్చి అమ్ముతారన్న?
చిన్నప్పటి సందే చేస్తున్నాం మనం.
ఇది మీరు
ఆవులు ఎక్కువ అమ్ముతాం. ఇక మొన్నటి సంది సుడి బర్రెలు బి తెప్పిస్తున్నాం.
ముందు ఆవులు అమ్ముతుండే, ఇప్పుడు గేదెలకి దిగారు.
గేదెలు బి సుడి బర్రెలు తెప్పిస్తున్నాం.
ఓకే, అన్న దగ్గర అయితే చూసినట్టే హెవీ సైజ్ jaffrabadi గేదెలు అయితే ఉన్నాయి. అన్న ఈ బర్రె గురించి కూడా డీటెయిల్స్ చెప్పండి.
ఇది 7 నెలలు ఉంది అన్నారు అన్న.
7 నెలల చూడు అన్నది.
దీని తనవి ఒక పూట 4 లీటర్ పాలు ఉన్నాయి,
ప్రస్తుతానికైతే గేదె పాలు ఇస్తుంది.
పాలు ఇస్తుంది.
ఓకే, దూడ అయితే లేదు, సుడి కూడా గ్యారంటీ.
దూడలేవన్న అక్కడ దూడలు ఇయ్యరు రైతు. సుడి గ్యారంటీ, రొమ్ములు గ్యారంటీ చెక్ చేసుకున్నాను.
ఓకే, ఇది ఎన్ని లీటర్లు ఇస్తాను ఇన్నప్పుడు?
ఇన్ని కూడా వాళ్ళు 15 లీటర్ చెప్పింది అన్న.
ఓకే,
మనం 12 లీటర్ పెట్టుకోవాలి, రోజు 6 లీటర్ పెట్టుకోవాలి.
రోజుకు 6 లీటర్లు. ప్రస్తుతానికైతే 5 లీటర్లు ఒక పూట పాలు ఉన్నాయి.
5.
ఓకే, ఇదన్నా
అది 7 నెలలు వస్తుడన్న, మీరు 6 నెలలే పెట్టుకోరు,
7 నెలల సుడి. ఇది 7 నెలల సుడి ఉంది.
7 నెలలు వస్తుంది.
మీరు అక్కడ నుంచి తెచ్చేటప్పుడు చెక్ చేయించి తెచ్చారా?
చెక్ చేయించాం, ఆడవి చెక్ చేయించాం. మళ్ళీ రాత్రి ఈడికి వచ్చాం కాబట్టి మన డాక్టర్తో చెక్ చేయించాం.
ఓకే, అంతా క్లారిఫైతోనే కొన్నారు.
మళ్ళీ ఎందుకంటే అక్కడ డాక్టర్ మాకు తెలియదు కాబట్టి ఇక్కడ డాక్టర్తో చెక్ చేయించాం.
ఓకే, ఇది ఎన్ని లీటర్ల కెపాసిటీ ఉంటుందన్నా?
వాళ్ళు 12 లీటర్ చెప్పారు అది.
ఓకే, యావరేజ్గా మీ దగ్గర ఎంత రేట్ స్టార్టింగ్ ఉంటుందన్నా?
85 నుంచి 1,20,000 దాకా ఉందన్న మన తన బర్రె.
ఓకే, హెవీ సైజ్ చేసుకుంటే దాని తగ్గట్టు రేట్ ఉంటుంది. నార్మల్ సైజ్ తీసుకున్న చిన్న రేట్ అయితే కూడా ఉంటుంది కన్నా.
1,15,000 ఉంటుంది ఇట్లా.
ఈ బర్రె గురించి చెప్పండి అన్న.
దీన్ని 6 నెలల చూడుందన్న, అమ్ముడు పోయింది బర్రె అయితే ఇది.
అమ్ముడు పోయింది. ఎక్ బార్ కోల్కే బతా ఐసే ఇద్దరి.
పోలేదు.
ఏం రేట్ పోయిందన్న ఇది?
1,05,000కు పోయిందన్న.
1,05,000.
ఎర్రగడ్డ మార్కెట్ వాళ్ళు తీసుకున్నారు. ఏమి
అంటే మీ దగ్గర తీసుకొని మార్కెట్లో కూడా అమ్ముకుంటారు.
మార్కెట్లో అమ్ముకుంటారు, మళ్ళీ ఎర్రగడ్డ మార్కెట్ వాళ్ళు అమ్ముకుంటారు.
ఒకవేళ మన దగ్గర డైరెక్ట్ ఇక్కడ వస్తే తక్కువ రేట్ కూడా పడే అవకాశం.
తక్కువ పడతా అన్న, ఏముండదు ఈడ, దళాలి గిలాలి, డైరెక్ట్ ఓనర్ ఉంటాడు ఈడ.
ఇది కెపాసిటీ ఎంత ఉంటుందన్న? పాలిస్తున్నారు ప్రస్తుతానికి
ఇది 16 లీటర్ లేదా ఎండిపోయింది, 16 లీటర్ కెపాసిటీ అన్నారు.
16 లీటర్ కెపాసిటీ.
మీరు 7-7 లీటరే పెట్టుకున్నారా?
మీరు ఎంత గ్యారంటీ ఇచ్చారన్న వాళ్ళకి? ఏ 14 లీటర్ ఇచ్చారు.
జర నొప్పుల మీద ఉన్నాయన్న, ఇవాళనే దిగినాయి కదా.
ఇది ఎన్ని నెలల చూడన్నా?
ఇది 6 నెలలు ఉందన్న, ఇది అమ్ముడు పోయింది.
ఇది కూడా అమ్ముడు పోయిందన్నా. ఇది ఏం రేట్లో పోయిందన్నా?
95,000కు పోయిందన్న.
95,000.
ఎర్రగడ్డకే పోయింది ఇది.
ఓకే, దీని దగ్గర కూడా పాలు లేవు అన్న?
ఇలా పాలు ఎండిపోయిందన్న బర్రె.
ఓకే, గుమాలో గుమాలో.
95,000కు అమ్మినారా వాళ్ళకి?
95,000 అమ్మినాను.
ఆహా. ఓకే, ఇదన్నా?
అది 8 నెలలు దాటి ఉందన్న బర్రె, ఆల్రెడీ సంఖ స్టార్ట్ చేసింది జరంతా.
ఇంకా 2 నెలలు టైం పడతానా?
నెలన్నర 2 నెలల టైం, నెలన్నర అయితే ఉందన్న.
ఇది ఉందా? అమ్ముడు పోయిందన్నా?
ఉన్నదన్న ఇది.
ఇది ఉందానా?
రెండు అయితే పడ్డానా కోలో పెంచుకున్నా.
ఏవి ఖోలి. ఇది ఏం రేట్ చెప్పిరన్నా?
ఇది 1,05,000 చెప్తున్నాను. ఇది
చెప్పడం బాగానే రేట్ చెప్తారు, మరి తగ్గిస్తారా తగ్గిరన్నా?
తగ్గిస్తామన్న, వచ్చినాక తగ్గిస్తాం. క్వాలిటీ అట్లుంటాయన్న బర్రెలు.
ఓకే, అంటే మీ మీద నమ్మకంతో వస్తారు. మళ్ళీ 1,05,000 1,10,000 అన్నాక ఇక్కడికి వచ్చినాక అదే రేట్ ఉంటా.
అదే అదే బర్రె చూసినాక దాని ధర చెప్తాను.
ఓకే,
వాళ్ళే చెప్పాలి బర్రె అది ఎట్లుంది,
క్వాలిటీ చేసినాక వాళ్ళే కాంప్రమైజ్ అయ్యారు.
వాళ్ళే చెప్పాలా.
చూడండి క్వాలిటీ చూసుకోండి మీరు, హెవీ సైజ్ గేదెలు అయితే ఉన్నాయి. ఇవి జాఫరాబాద్ అన్న ఇవి?
ఏ jaffrabadi అన్న.
ఓకే, ఒకసారి నడిపించి చూపించండి అన్న ఒక్కొక్క గేదె. ఆగే లేక చలో
లేలో సామ్య లేలో వాళ్ళు
లెక్కిజా.
ఎవడా
మీ దగ్గరకు ఉంటే గ్యారంటీ ఏమి ఇస్తారన్న మీరు?
సుడి గ్యారంటీ, రొమ్ములు గ్యారంటీ అన్న మనకి గ్యారంటీ.
సుడి రొమ్ము పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళాల్సిందే.
చెక్ చేసుకొని వెళ్ళిపోవాలి.
ఒకవేళ మీ డాక్టర్ నమ్మకం లేకుంటే వాళ్ళు తీసుకోవచ్చు.
డాక్టర్ మీరు బి చెక్ చేసుకొని డాక్టర్ దొరికి మా డాక్టర్ బి వస్తారు.
మీ నెంబర్ చెప్పండి అన్న.
9550734148.